స్టేజ్ మీద మాట్లాడడం ఇది ఫస్ట్ సినిమా కాబట్టి ఏమైనా మిస్టేక్లు ఉంటే అర్థం చేసుకోండి, అపార్థం చేసుకోకండి. ఫస్ట్ ఈ మూవీకి నేను ఎక్కువ మా మదరు అంటే సెంటిమెంట్, నాకు మదర్ అంటే ఫస్ట్ నుంచి మదర్ స్టోరీ ఉంటే వెళ్దామని చర్చించుకున్నప్పుడు స్వామి గారు ఈ కథ చెప్పారు. ఎక్కువ నాకు నచ్చిన టైటిల్ అండి, ఎందుకంటే మా అమ్మ నాన్న పేరు రాములు సీత, కౌశల్య పేరు కూడా అలాగే కలిసి వచ్చింది. ఫస్ట్ నుంచి దీన్ని ఆ టైటిల్ నేను నమ్మాను, కథను కూడా అలాగే నమ్మాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమా ఇంతవరకు రావడానికి ఆల్ my family చాలా సపోర్ట్ చేశారు, మా పిల్లలు కూడా. తర్వాత సాయి సతీష్ గారు చాలా డే వన్ నుంచి ఈ రోజు వరకు నాకు ఆయన చాలా సపోర్ట్ ఇచ్చారండి. ఏ విషయంలో నేనేం చెప్పినా సార్ ఎలాగంటే నేనున్నాను మీకు ఎందుకు రండి అని ప్రతి విషయంలో నాకు కోఆపరేట్ చేస్తూ సహాయపడిన సాయి సతీష్ గారికి చాలా చాలా thank you so much sir. అలా కొంచెం టెన్షన్గా ఫీల్ అవుతాను ఏమనుకోకండి, డెబ్యూ ప్రొడ్యూసర్ కదా కొంచెం అలా. ఈ కథకి ఫస్ట్ నుంచి మేము జర్నీ చేస్తుంది స్వామి, చాలా హార్ట్ఫుల్ వర్కర్ అండి. నేనేమన్నా ప్రతిదీ ఏం చెప్పినా ఇది ఇలా ఉందంటే అలా ఉందా అన్నీ ఫస్ట్ డే వన్ నుండి ఈ రోజు వరకు నాతోనే ఉన్నాడు. ఎక్కడ తను అయిపోయింది కదా నా పని ఈ రోజు లేదు కదా అనుకుంటా నేను ఏం చెప్పినా ఎక్కడికి వెళ్ళా తన దగ్గరుండి సినిమాని చూసుకుంటూ సినిమాలో కూడా ఒక హార్ట్ డిపార్ట్మెంట్ వర్కర్లా కూడా చేశాడు ఆయన. చాలా thank you so much Swamy. Next Santosh గారు, ఆయన కూడా మాతో పాటు డే వన్ నుంచి ఈ రోజు వరకు కూడా మాతో పాటు జర్నీ చేస్తూ ప్రతిదీ ఆయన ఏ విషయంలో అయినా సరే మాకు సపోర్ట్గా నిలిచారు. Thank you so much Santosh. First అండి, నేను ఎక్కువ ఫస్ట్ హాఫ్ సినిమా సక్సెస్ అనేది స్టార్టింగ్ మాకు విజువల్స్ వచ్చాయంటే అజయ్ గారు, నెక్స్ట్ రాజేష్ గారు. చాలా thank you so much Rajesh గారు. మీరు ఈ మ్యూజిక్ కానీ ఇచ్చుంటే మేము ఇంత జనాల్లోకి ఈ సినిమా ఇంత వచ్చిండేది కదా ఫస్ట్. అలాగే అజయ్ ఇక్కడ లేరు, thank you so much Ajay. మీరు ఇంకా చాలా సినిమాలు తీసి ఇదే సాంగ్స్ మ్యూజిక్ మంచిగా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత ఈ సినిమాకి టెక్నీషియన్స్ కూడా చాలా కష్టపడ్డారండి. చాలా చాలా మంచి ఎండల్లో కూడా వర్షాల్లో కూడా ఎవరు ఏది భయపడకుండా ముందుకు వెళ్ళడమే తప్పించుకొని వెనక్కి జంకే ఎవరికీ లేదు. తర్వాత అసిస్టెంట్ డైరెక్టర్స్ భరత్, చిన్న, ఇంకా సురేష్, ధ్రువ, చైతన్య, శివ, హరి చాలా హార్డ్ వర్క్ చేశారండి. Shankar, thank you so much art co directors, చాలా thanks అమ్మా, మీ అందరూ చాలా వర్క్ చేస్తారు దీనికి. తర్వాత కెమెరామెన్ చాలా ఫ్రేమ్స్ చాలా బాగా ఇచ్చారండి. మేమందరం ఈ ఎండలో చేసాము. ఏది కొంచెం కొన్ని కొన్ని క్లైమాక్స్ సపోర్ట్ చేయకపోయినా క్లైమేట్ కూడా దానికి అనుకూలంగా షూట్ చేశారు. ఇక్కడ వద్దు, టైం సెట్ అవ్వట్లేదని ఎప్పుడు కూడా టైం మెయింటెనెన్స్ ఎవరూ చేయలేదు. తర్వాత ఆర్కే నాయర్ గారు చాలా చాలా thank you so much sir. ఆయన చేసింది జస్ట్ ఒక 10 minutes 5 minutes ఉంటారు, కానీ ఈ కథ అంతా దాని మీదే బేస్ అయ్యి ఉంటుంది. చేసింది 5 minutes అవ్వచ్చు, తన రోల్ చాలా బాగుంటుందండి. తర్వాత హార్ట్ డిపార్ట్మెంట్ శంకర్, తను కూడా చాలా బాగా చేశారు. కాస్ట్యూమ్ భరత్, ఇంకా చాలా పేర్లు ఉన్నాయండి, కొన్ని గుర్తు రావట్లేదు. ఈ సినిమాకి పనిచేసిన ప్రతి టెక్నీషియన్కి చాలా చాలా ధన్యవాదాలండి. చాలా హార్డ్ వర్క్ చేశారు. పొరపాటున ఎవరి పేరు మర్చిపోయినా ఏమనుకోకండి. రాజేష్ చాలా వర్క్ చేశారండి. ప్రతి సీన్ మీకు ఆల్రెడీ టైలర్ చూసింది, తన గురించి నేను చెప్పవలసిన అవసరం లేదు. కానీ అందరూ డెబ్యూ అంటున్నారు కదండి, డెబ్యూ కాదండి. ప్రతి డైరెక్టర్ కూడా అందరూ డైరెక్టరు యాక్టర్స్ అందరూ డెబ్యూ అంటున్నారు. సినిమా చూసి మీరు డెబ్యూ అని చెప్తే మీకు అర్థం ఎవరు డెబ్యూ కాదండి, సీనియర్ ఆర్టిస్ట్లా కనపడతారు సినిమాలో. ఆల్మోస్ట్ యాక్టర్స్ అందరూ ఎక్కడ సినిమా చేసేటప్పుడు డెబ్యూ అని ఫీల్ మీరు ఎవరిదో కనపడదు. ఈ మంత్ 11th cinema వస్తుంది. అంటే చెప్తాను కదా, ఇప్పుడే చెప్పాను, డెబ్యూ ఎక్కువ ఆర్టిస్ట్ ఎవరు ఫ్రేమ్లో డెబ్యూ అండి దాని మీద ఉంటారు, కానీ సినిమాలో ఏ ఆర్టిస్ట్ కూడా డెబ్యూలా కనిపించరు. చాలా బాగా చేశారు. తను కూడా మంచి ఎండలో తను చేయవలసిన సీన్కి చాలా మాకు సపోర్ట్ చేసింది. Thank you so much అమ్మ. సారీ మర్చిపోయాను, వెనకున్నావు కదా అందుకని.